అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ చెల్లి రైలు ఎక్కకమ్మ, రచన గోవిందరాజు సీతాదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? కుటుంబరావు కుంటి పడక కుర్చీలో కూర్చుని కళ్ళజోడు సరిచేసుకుంటూ పక్కింటి ఆయన జాలి తలచి ఇచ్చిన దినపత్రిక ఆతృతగా చదవబోతూ తల తిప్పి చూడకుండానే, ఏమేవ్ నిన్నే ఓసారి ఇలా తగలడు అన్నాడు. ఇలా మాట్లాడటం ఆయన అలవాటు. అయితే ఇంకా ఆయన భార్య లక్ష్మీ నర్సుకి ఒళ్ళంతా చికాకే పాపం. ఏమిటాగా ఆవుకేకలు, నేను డన్లప్ పరుపు మీద నిద్రపోతున్నానా అంటూ వచ్చింది. ఆవిడ ప్రతి మాట భర్త అడ్డదారుల్లో డబ్బు సంపాదించలేని చవట అన్న ధ్వని వినిపిస్తూ ఉంటుంది. నిజానికి కుటుంబరావుకి ఒళ్ళు మండినా శాంతం తెచ్చుకుంటూ, ఇదిగో ఇవాళ సెలవు కదా, కాస్త ఒక కప్పు కాఫీ ఇవ్వు, ఇంకాసేపు ఉంటే ఎదిరింటి గోపాలరావు కాలక్షేపం కబుర్లు కంటూ వస్తాడా, ఇంకా చస్తే నువ్వివ్వవు అనేసి పేపర్లోని వార్తలు బిగ్గరగా చదువుతూ ఉంటే లక్ష్మీ నర్సు మండిపోతూ, ఎవరింట్లో కన్నం వేసితేను కాఫీ పొడి, ఇదిగో చెప్తున్నా గడియకోసారి మీరు కాఫీ అంటూ, చిన్నది పైట అంటూ, మూడోది పుస్తకాలు పెన్సిళ్ళు అంటూ వేధిస్తేనే బ్రతకాలా వద్దా? అసలే నీరసంతో చస్తున్నాను. లేడీ డాక్టర్ తన సొమ్మేం పోయింది, వీక్గా ఉన్నావు, పళ్ళరసం తాగు, పరమాన్నం తిను అంటూ ఇంత పొడుగు పాఠం చదువుతుంది. చిచి, ఆవిడ ఆయాసం తీర్చుకునేందుకు క్షణమాగింది. లక్షాధికారుల ఇళ్లలో పుట్టుంటే బాగుండేది, కుటుంబరావు కోపంగానే అన్నాడు. అక్కడ పుట్టే అదృష్టం అంటే ఈ నరకంలో మరెవరుంటారు? వెధవ కొంప, ఎక్కడికన్నా పారిపోవాలనిపిస్తుంది. ఇప్పుడు మాత్రం ఏం పోయింది, మహారాణిలా వెళ్ళు. కానీ నీకు ఈ ఆలోచన 10 ఏళ్ల ముందన్నా వచ్చుంటే ఎంత బాగుండేది, ఎంతో బాగుండేది. కానీ ఈ దేశంలో ఆడదానికి అంత తెగింపు రావటానికి ఇంకా 4 శతాబ్దాలన్నా పడుతుంది. 4 శతాబ్దాల పట్టనే 40 శతాబ్దాల పట్టనే నాకు అక్కర్లేదు, కానీ నాకు కావాల్సింది అరకప్పు స్ట్రాంగ్ కాఫీ. లేదు లేదు, జీతం 300 నీ మొహానే పోసాగా, ముష్టి 300, దాని పక్కన మరో 0 పెట్టినా వచ్చే అంత జీతం చాలనంత ఖర్చు తగలడింది ఈ కొంపలో. నిర్లక్ష్యంగా అంటున్న భార్యను నవిలి మింగేయాలనిపించింది. కానీ నిగ్రహించుకున్నాడు. తనే గనక కోపాన్ని అదుపులో ఉంచుకోకపోతే ఈ సంసారం ఎప్పుడో ముక్క చెక్కలై ఉండేది. అందుకే నోటి దురుసు భార్య దగ్గర తనే నోరు మూసుకుని కాలం వెళ్ళదీస్తూ 54వ సంవత్సరంలోకి అడుగుపెట్టాడు. గుమస్తాగా బ్రతుకు వెళ్ళదీస్తున్న కుటుంబరావు. కుటుంబరావుకు ఉద్యోగంలో ప్రమోషన్ లేదు, కానీ 4 ఆడపిల్లలు, 2 మగపిల్లలు. ఆడపిల్లలకి లక్ష్మీ నర్సు మురిపంగా ఇలా పేర్లు పెట్టుకుంది. ఏమని? శ్రీలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, వరలక్ష్మి అని. అయితే ఇంకా మహాలక్ష్మి, ఆదిలక్ష్మి వగైరా పేర్లు మిగిలిపోయాయని ఆవిడకి దిగులు.
వీళ్ళందరికంటే పెద్దోడు శ్రీహరి. ఆఖరివాడు సౌమిత్రికి 10 ఏళ్ళొచ్చినా చదువు వంటపట్టక ఎప్పుడు చూసినా సినిమా బండ్ల వెంట పరుగులు తీస్తూ, వాళ్ళు పంచే కాగితాల కోసం ఎన్ని మైళ్ళైనా సరే పరుగు తీస్తూ ఆఖరికి అవి అందుకుని ప్రాణప్రదంగా దాచుకుంటూ ఉంటాడు. విసుగు విరామం లేకుండా సినిమా పాటలు పాడుతూ ఇంట్లో వాళ్ళకి పిచ్చెక్కేలా అరిచే సౌమిత్రికి మైండ్ సరిగా లేదు అంటుంది లక్ష్మీ నర్సు. గవర్నమెంట్ ఆసుపత్రి ఉందిగా, చూపించి చావకూడదు అని ఒక అరుగు పరిచి ఇంకా ఆ విషయం తనకు పట్టనట్టు ఊరుకుంటాడు. అసలు ఈ భార్యాభర్తలను చూస్తే ఒకనాడిద్దరూ ప్రేమించి పెళ్ళాడారని కానీ, ఒకరినొదిలి ఒకరు ఒక్కరోజన్నా ఉండలేకపోయేవాళ్ళని కానీ చెప్పినా ఎవరూ నమ్మరు. హుషారుగా ఉండే కుటుంబరావు ఆర్థిక చికాకుల్లో నలిగిపోతూ ఆ నైరాస్యాన్ని తట్టుకోలేక చీటికి మాటికి భార్య మీద పిల్లల మీద విరుచుకుపడుతూ, అంతకు 10 రెట్లుగా అసహనంతో ఊగిపోయే భార్య నోటికి మాత్రం దండం పెడుతూ ఇప్పుడిప్పుడు అన్నిటికీ మౌనానంద స్వాముల వారిలా కుంటి పడక కుర్చీలో కూర్చుని కాలం వెళ్ళదీస్తున్నాడు. ఇంకా లక్ష్మీ నర్సు ఏ పేరంటానికి వెళ్ళినా ఇరుగు పొరుగు అమ్మలక్కలు, మే శ్రీలక్ష్మి పెళ్ళప్పుడు మాకు పప్పన్నం ఎప్పుడు అంటారు. లక్ష్మీ నర్స్కి పాపం అల్లుడు రావాలని పండగలకి పబ్బాలకి నట్టింట్లో తిరగాలనే ఉంటుంది లోపల. కానీ కబుర్లతో కూతురు పెళ్ళయ్యే పని కాదే. అయినా ఒక నవ్వు నవ్వి, మా అబ్బాయి BA pass అయి మా చిన్నాన్న వాళ్ళ ఊళ్ళో ఉద్యోగంలో చేరాడు. వాడికి 10,000 కట్నం ఇస్తామని రోజుకొకరిగా వచ్చి తిరిగి వెళ్తున్నారు. ఏదో ఒకటి చూసి ఖాయం చేసుకుని ఆ డబ్బు ఇలా తీసుకుని అమ్మాయికి ఇచ్చేసి అల్లుడిని కొనేసుకుంటాం. అవును, మీ ఎరికలో ఏమైనా మంచి సంబంధాలుంటే చెప్పండి అనడంతో వాళ్ళు మూతులు తిప్పుకుని, అబ్బో ఈవిడ కొడుక్కి 10,000 కట్నం రావడం నిజమే, అది కూతురికి ఇవ్వటమూ నిజమే అనుకుని పైకి మాత్రం మాకేం తెలుసు, పెళ్ళిళ్ళ పేరైన కనుక్కోండి అనేస్తారు. లక్ష్మీ నర్సు అలా వాళ్ళ నోళ్లు మూయించి ఇల్లు చేరుతుంది. కానీ తన ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయని ఆవేదన పడిపోతూనే ఉంటుంది. భగవంతుని ప్రార్థిస్తూనే ఉంటుంది అన్నీ సవ్యంగా జరిగేలా చేయమని. శ్రీహరిని స్కూల్ ఫైల్ అవ్వగానే తండ్రి ఇంకా కాలేజీ చదువు నా వల్ల కాదు అనగానే నేనే చదువుకుంటా అనేసి లక్ష్మీ నర్సు పినతండ్రి అయిన గోపాలం గారి దగ్గర ఉండి ఎంతో కష్టపడి ట్యూషన్లు చెప్పుకుని కాలేజీ ఫీజు కట్టుకుని తాతగారింట్లో భోజనం చేస్తూ ఎలాగో డిగ్రీ చదువు పూర్తి చేశాడు. గోపాలం గారు ఇక అతని శ్రద్ధకు ముచ్చటపడి తనే రికమెండ్ చేసి మంచి ఉద్యోగం ఇప్పించాడు. ఈ వార్త తండ్రికి ఉత్తరం రాశాడే గాని ఇప్పటికి సంవత్సరమైనా ఒక్క నెల పైసా పంపల. నెల మొదటి వారం అంతా పోస్ట్ మ్యాన్ కోసం చూసి విసిగెత్తిన కుటుంబరావు నోరు నొప్పి పట్టే వరకు కొడుకుని తిట్టి అలసిపోయి ఊరుకునేవాడు. ఇంకా ఆయనలో సహనం నశించి కొడుక్కి టెలిగ్రామ్ లాంటి ఉత్తరం రాశారు, వెంటనే ఓసారి ఇక్కడ తగలడు అని. లక్ష్మీ నర్సు కొడుకు విషయం ఎత్తితే చాలు నల్లరాయిలాగా జవాబు ఇవ్వదు. కుటుంబరావుకి లోపల అనుమానం కూడా వేధిస్తోంది. ఈ పాపిస్థితి నాన్నకు డబ్బు పంపకు అని చాటుగా ఉత్తరం రాసి చావలేదు కదా అని. ఈ విషయం ఇవాళ తేలిపోవాలి, ఆ వెధవ రావాల్సింది ఇవాళేగా అన్న ఆలోచన రాగానే కుటుంబరావుకి పేపర్లో వార్తలు బుర్రకెక్కటం లేదు. మనస్సు వీధి వాకిలి దగ్గరుంది. ప్రాణం కాఫీ కోసం కొట్టుకుంటోంది. కళ్ళు మాత్రం పేపర్లోని అక్షరాలను చూస్తున్నాయి. తను కాఫీ గత ప్రాణి అని భార్యకు తెలిసినా కదలటం లేదంటే బహుశా కాఫీ పొడి డబ్బా ఖాళీ అయి ఉండాలి. పాపం తన భార్య మంచిదే, కానీ ఇంట్లో సరుకులు నిండుకున్నప్పుడు భర్త కానీ పిల్లలు కానీ ఏదైనా కావాలన్నారా రాక్షసులా విరుచుకుపడుతుంది. అందుకే ఇంకా కాఫీ మాట ఎత్తలేదు. ఇంతలో ఆఖరి కొడుకు ఒక హిందీ సినిమా పాట బొంగురు గొంతుతో పాడుతూ వచ్చేసరికి కుటుంబరావుకి చిర్రెత్తుకొచ్చింది. చెవులు గట్టిగా మూసుకుని నోరు మూసుకోరా అని అరిచాడు 4 సార్లు. కానీ వాడు ఇంకాస్త పెద్ద గొంతులో పాడేస్తున్నాడు. తండ్రి కళ్ళు తాగిన కోతిలా గంతులేస్తుంటే చూడటం వాడికి భలే సరదా. అబ్బబ్బా! కుటుంబరావు అసహనంగా కుంటి కుర్చీలో వెనక్కి వాలాడు. నాన్న, ఆ పిచ్చాడి పాట ఆపించు, అసలే గార్ధబ స్వరము వాడును. రెండో కూతురు ఎదురింట్లోంచి ఎరువు తెచ్చుకున్న 10 పైసల లైబ్రరీ డిటెక్టివ్ నవల యమ సస్పెన్స్తో చదివేస్తూ విసుక్కుంటూ గావు కేకబెట్టింది పక్క గదిలోంచి. లక్ష్మీ నర్సు కొడుకును కోప్పడేసరికి వాడు వీధిలోకి పరుగు తీశాడు. ధనలక్ష్మి, ఏ పుస్తకం చదువుతున్నావమ్మా అడిగాడు. మీలాంటి పెద్దవాళ్ళు చదివేది కాదు నాన్న. అంటే ప్రేమ కథ కాదు. మరి అదేమిటి త్వరగా చెప్పి అడవే. అక్కకి ప్రేమ కథల పిచ్చి, నాకు డిటెక్టివ్ల పిచ్చి అని తెలిసి అడుగుతావేంటి నాన్న? ఈ నవల భలే సస్పెన్స్గా ఉంది. ఇది చదువుతూ ఆకలి నిద్ర అన్నీ మర్చిపోవచ్చు. అయితే నాకు కాసేపు ఇలా ఇవ్వు, అసలే కాఫీ తిక్కతో చస్తున్నాను జాలిగా అడిగాడు. లాభం లేదు నాన్న, అమ్మ ఇప్పుడే నాకు అన్నం పెట్టదు. పోనీ పెట్టమని చెప్తే ఇది నీకు ఇచ్చేస్తా. భార్య వైపు చూశాడు. ఆవిడ ఇంకా వంటే అయి చావందే, పెద్దది చవట మొహంది, పని చేసి చేసి తెవిలి చావదు. నాకేమో నీరసంతో ప్రాణం పోయేలా ఉంది. కూతురు కూడా వినిపించేలాగే అంది. ఇంకా విన్నావుగా, ఆ పుస్తకం ఇలా తగలే. కాసేపు ఆగు నాన్న. ఒసి నీ దుంపాదెగ, కాఫీ తిక్క వదులుచుకుందామంటే నువ్వు ఆ గదిలోంచి రాకుండా నీళ్ళిగిచస్తున్నావా? అయినా క్లాస్ పుస్తకాలు మానేసి వెధవ నవలలు చదువుతున్నావా? ఉండు నీ పని చెప్తాను అంటూ చివాలన లేవబోయేసరికి కుర్చీ గుడ్డ ఫర్రన చిరిగింది. అయ్యో, ఇంకా ఈ కాస్త సుఖం కూడా కరువు చేసావా దేవుడా అని దానివైపు చూస్తూ ఉండగానే పక్క గదిలో ఇచ్చే ధనలక్ష్మి మొహం మార్చుకుని పుస్తకం తెచ్చి తండ్రికి ఇవ్వబోయింది. ఆయన చిరిగిన కుర్చీ గుడ్డ మీద నుంచి దృష్టి కూతురు వైపు తిప్పాడు. ధనలక్ష్మి ముఖం నీరసంతో వడలిపోయినట్టుంది. ఆయన మనసు ద్రవించిపోయింది. ఆకలి అందరిది ఒక్కటే పసిది అనుకుంటూ, వద్దమ్మా నువ్వే చదువుకో తల్లి అనటం తడవుగా, నాన్న నువ్వెంత మంచివాడివి అంటూనే పుస్తకం పట్టుకుని పక్క గదిలోకి పరుగు తీసింది. నువ్వు అలా గుమ్మం దగ్గర కాపలా కాయబోతే ఆ వంట పూర్తి చేయరాదు త్వరగా. ఆ పెళ్లిగాని ఆడపిల్లల్ని కాల్చు తినకపోతే.
రోజూ నేను చేయటంలా ఇవాళ అబ్బాయి వస్తాడని అంటూనే వీధిలోకి తొంగి చూస్తుంటే వచ్చేవాడు వీధిలో ఆగిపోడు కానీ ధనలక్ష్మికి పుస్తకం ఇచ్చిన పిన్నిగారంటే మన ఎదురింటి ఆవిడేనా? నలుగురు పిల్లల తల్లైనా బెంకం జడల పెళ్లిగాని పిల్లలా ఉంటుంది. ఆవిడకి 30 ఏళ్ళు గోళ్ళేవు. భార్యతో కబుర్లు చెప్తూ ఉంటే అయినా కాలం జరుగుతుందని కుటుంబరావు బాతాకాని మొదలెట్టాడు. ఎన్నేళ్ళు అని లెక్కెందుకు, పెళ్లిగాని పిల్లల రోజుకో రకంగా సింగారించుకుంటుంది. చీరలు, నగలు, సినిమాలు, షికార్లు, అదృష్టవంతురాలు. పూర్వజన్మలో బంగారు పూలతో పూజ చేసిందేమో మన్మధుడు లాంటి భర్త, పైగా ఆఫీసర్ హోదా, రత్నాల్లాంటి పిల్లలు. బ్రతికిన 4 రోజులైనా హంసలా బ్రతకాలి. ఛీ, నా బ్రతుకు ఉంది ఎందుకు? నిస్పృహగా నిట్టూర్చే భార్యను చూస్తే మండిపోయింది కుటుంబరావుకి. నువ్వు ఆవిళ్ళ ఎందుకు ఉండకూడదు? మీరు ఆఫీసర్ అయి ఉంటే అంతకంటే ఎక్కువగానే ఉండేదాన్ని. నోరు మొయ్యి, కాలు గడప దాటదు కానీ మాటలు కోటలు దాటుతాయి. 30 ఏళ్ల బట్టి నోరు మూసుకుని చావట్లా అని గిరుక్కున మొహం తిప్పుకుని, ఒసే ధనం, ఒసే శ్రీలక్ష్మి ఎక్కడికి చచ్చారే, వంటగా లేదు బిగ్గరగా అరిచింది. అక్క చాలాసేపటి నుంచి అక్క కనిపించలేదమ్మా, మూడో కూతురు జవాబిచ్చింది. నీళ్లకు తగలడిందేమో, బిందెత్తుకుని రాజకార్యాలు చేసి వస్తుందే, అలా వెళ్ళి రమ్మని పిలుచుకురామ్మా. ఇంతలో 4 ఏళ్ల అవతలున్న గోపాలరావు భోజనం చేసి తాంబూలం నవ్వులుతూ కాలక్షేపం కోసం చదరంగం ఆడటానికి అవి పట్టుకుని వచ్చి భార్యాభర్తలను పరామర్శించి తీరుబడిగా కూర్చుని, ఇంకా స్నానం భోజనం కానట్టుంది, నీకు ఆలస్యం ఉందంటే ఓ కునుకు తీసి మరీ వచ్చేవాణ్ణి అంటూ చిరిగిన కుర్చీ గుడ్డవైపు చూస్తూ, అయ్యో నీ విక్రమార్కుడి సింహాసనం అంటూ ఆగాడు. దాని సర్వీస్లో నాకు చాలా సేవ చేసింది నిట్టూర్చాడు. మీరు అదృష్టవంతులు అన్నగారు, కొడుకులు అందొచ్చారు, ఉద్యోగంలో రిటైర్ అయ్యి కాలు మీద కాలేసుకుని కృష్ణ రామ అనుకుంటూ జీవితాన్ని నిర్విచారంగా లాగేస్తున్నారు. లక్ష్మీ నర్సు మాటల్లో ఆత్మీయత కంటే అసూయ ధ్వనిస్తున్నా ఆయన నవ్వి, నీ నోటి వాక్యాన అంతా బాగానే జరుగుతోంది అన్నట్టు మీ పెద్దాడొస్తున్నాడా? విషయం వాళ్ళ సంసార పరిస్థితులపై తిప్పుతూ తెలివిగా అడిగాడు గోపాలరావు. కళ్ళు కాయలు కాసేలా చూడటమే మిగులుతోంది నిర్లిప్తంగా అంది. ఇంతలో చిన్న కొడుకు వస్తూ, అమ్మా ఆకలి, అక్కయ్య కనిపించలేదమ్మా అనేసరికి ఛీ అలా పోయి చూడు అని తిరిగి కబుర్లోకి దిగింది. ఇంతలో వాకిట్లో ఆటలో ఉన్న ఆఖరి ఆడపిల్లలు అమ్మోయ్ అన్నయ్య వస్తున్నాడో అంటూ పరుగున వస్తూ బోర్లపడి పళ్లకు దెబ్బ తగిలి రక్తం కారుతున్న లక్ష్యం చేయక అన్నయ్య అన్నయ్య అంటుండగానే శ్రీహరి లోపలికొచ్చాడు. అమ్మా అంటూ తల్లి దగ్గరికి వస్తుంటే ఆవిడ పొంగిపోతూ, నా తండ్రి, నా నోముల పంట, నా బంగారు కొండ, నా ఇంటి దీపం, నా నాయన వచ్చావా అంటూ అమాంతం కౌగిలించుకుంది. ఆవిడ కళ్ళల్లో నీళ్లు ఆపుదామన్నా ఆగట్లేదు. నాన్న బాగున్నారా?
తండ్రిని పలకరిస్తుంటే ఆయన ఉద్యోగస్తుడైన కొడుకుని ఓరగా చూస్తూ మళ్ళీ కోపం తెచ్చుకుంటూ ఊ అని ప్రయాణం బాగా జరిగిందా అన్నట్టుగా కాళ్ళు కడుక్కుని మంచినీళ్ళు తాగు అంటూ కూతుర్ని కేకబెట్టారు. లక్ష్మీ నర్సు ధనం ఆచేత్తోనే కాఫీ కూడా పట్టరా అమ్మా, ఎప్పుడు తాగాడో ఏమో అంది సంతోషం పట్టలేక. గోపాలరావు శ్రీహరిని పలకరించి అన్నీ అడిగి నర్సు వైపు చూస్తూ, చెల్లెమా, శ్రీహరికి చాలా పెళ్లి సంబంధాలు వచ్చాయని చెప్పావు కదా, ఏదో ఒకటి ఖాయం చేసి ఆ కాస్త ముడి వేసి మరీ పంపండి నవ్వుతూ అన్నాడు. అంతే అన్నగారు, 10,000 ఇస్తామని 25 మంది అన్నా వచ్చారు తండ్రికి. అసలు అడ్వాన్స్ కూడా ఇస్తామంటే నేనే తీసుకోవద్దని ముందే అన్నాను కుటుంబరావు పూర్తి చేశాడు. శ్రీహరి ముఖం గంభీరమైపోయింది. అమ్మా, నా పెళ్ళి ఇప్పుడు కాదు, ముందు చెల్లాయిల పెళ్లి చేసేసిన తర్వాత నా ఫ్రెండ్ ఒక అతని బాళే రైలుకు వస్తాడు మన శ్రీలక్ష్మిని చూసుకునేందుకు. మంచివాడు, మనకు తగినవాడు, మనం ఇవ్వగలిగింది చాలు అనేవాడు. ఇవన్నీ కలిసి పెళ్ళైపోవాలనే భగవంతుడికి ప్రతిరోజు దండం పెట్టుకుంటున్నాను నేను. అయ్యో, 10,000 పుచ్చుకుంటే ఇద్దరికీ పెళ్లి చేయొచ్చుగా, లక్ష్మీ నర్సు నీరసపడిపోతూ అంది. ఇంకా కుటుంబరావు బగ్గున మండిపడుతూ, కానీ కట్నం కన్నవాళ్ళు తీసుకోకూడదు, జీతంలో పైసా ఎరగం ఇంతవరకు, కానీ పెళ్లి చేయాలట. పెళ్ళి ఎట్లా జరుగుతుందిరా? ఎలా జరుగుతుందో అలా చూస్తూ ఉండండి, నేను చూస్తాను. ప్రతి పైసా దాచి మూటగట్టి తెచ్చాను. నాన్న, మీ తరం వాళ్ళలాగా జీవితాన్ని నరకం చేసుకోం మేము. నా పెళ్ళైతే ఈ ఇల్లు చెల్లాయిలు ఇలా ఉండిపోవాల్సిందే, అందుకే నాకు పెళ్ళక్కర్లేదు. నా కర్తవ్యం నాకు తెలుసు. మీ తరం వాళ్లకులాగా అసమర్థులా కూర్చోం, క్రియ ప్రధానం చేస్తాం మేము. ప్రతి నెలా నేను పంపిన డబ్బు మీ నిత్యావసరాలకు తగలేసి చేతులు దులుపుకుని కూర్చుంటారనే పైస కూడా పంపలా. ఇదిగో 2,000 దాచి తెచ్చాను. ప్యాంటు జేబులోంచి పర్సు తీసి నోట్ల కాగితాలు చేత్తో కదుపుతూ తండ్రి వైపు చూస్తున్న శ్రీహరి భుజం మీద చేయి వేసి ఆత్మీయంగా తడుతూ, గోపాలరావు, శ్రీహరి శభాష్, మంచి పని చేశావురా నాయన. చిన్నవాడివేనా పెద్ద ఆలోచన, నీ తల్లి మెచ్చే ఆలోచన బాగుంది అన్నట్టు నేను పెడతాను. అబ్బాయికి భోజనం చూడండి అంటూ ఉండగా ధనలక్ష్మి అక్క కోసం ఇల్లు వాకిలి అంతా వెతికి వంటగదిలో దొరికిన ఉత్తరాన్ని చదివి అమ్మో అని అరుస్తూ వచ్చి, అమ్మా అక్క పెట్టే బట్టలు లేవు, పైగా ఈ ఉత్తరం ఉంది అంటూ వచ్చింది. కుటుంబరావు చదివి కొంప గూల్చేసింది ఇది అని కోలబడిపోయేసరికి, ఏమైందండి? లక్ష్మీ నర్సు గుండె పట్టుకుని ఆగింది గాబరాగా. శ్రీహరి ఆ కాగితాన్ని అందుకుని బిగ్గరగా చదివాడు. నాన్న, నేను ఈ బందీఖానాలోంచి వెళ్ళిపోతున్నాను. మీకు అమ్మ అనారోగ్యం, మీ ఆర్థిక ఇబ్బందులు, మీ కోపతాపాల్లో మా వయసు కోరికలు గుర్తులేవనుకున్నాను. నా వయసు 23, కోరికలను ఇంకా జయించలేను. అన్నయ్య మీద కొండంత ఆశ పెట్టుకుని వారాలు నెలలు దొర్లించాను. కానీ అన్నయ్య రావటం కలలోని మాట అనిపించింది. వాడు ఒకవేళ ఏ రిజిస్టర్ మ్యారేజ్ అయినా చేసుకుని ఉండొచ్చు అనే నా అనుమానం నివృత్తి కాకుండా ఇంకా నిరీక్షించలేకపోయాను. అందుకే నేను కావాలని 2 ఏళ్లుగా నా వెంటబడిన పక్క రోడ్లోని ఆంజనేయులతో మద్రాసు వెళ్ళిపోతున్నాను. నా కోసం విచారించక చెల్లాయి పెళ్ళైనా చేసేయండి నాన్న. నా భవిష్యత్తు గురించి నేను భయపట్టలేదు. అందుకే మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నాను.
అమ్మకి నమస్కారాలు, చెల్లాయిలకు ఆశీస్సులు. శ్రీలక్ష్మి. ఉత్తరం అంతా విన్న లక్ష్మీ నర్సు ఆ అని పెద్ద కేకబెట్టి విరుచుకు పడిపోయింది. మిగతా పిల్లలంతా గొల్లుమన్నారు. అయ్యో చెల్లాయి, నీకోసమే కదమ్మా నేను ఇంత కష్టపడి పైసా పైసా కూడబెట్టి తెచ్చింది. శ్రీహరి జుట్టు పీక్కుంటూ వెర్రివాళ్లా చూస్తూ ఉండిపోయాడు. గోపాలరావు తీవ్రంగా ఆలోచించి, శ్రీహరి, మద్రాసు వెళ్లే రైలుకి ఇంకా టైం ఉంది, పద వెళ్దాం. అవును కదూ అంటూ ఆయనతో వెళ్ళిపోయాడు శ్రీహరి. కుటుంబరావు గబాలన లేచి తను పరిగెత్తాడు. లక్ష్మీ నర్సు కుమిలి కుమిలి ఏడుస్తోంది. తన పరువు బజారున పడేసి వెళ్ళిన కూతుర్ని తిడుతూ, అంతలోనే పిల్ల పెళ్లి చేయలేని భర్త అసమర్థతను దుమ్మెత్తిపోస్తూ, మళ్ళీ కూతురు ఇల్లు చేరేలా చేయమని భగవంతుడికి మొక్కులు మొక్కుకుంటూ ఉంది ధనలక్ష్మి. తెల్లబోయి అలాగే నిల్చుండిపోయింది. తన అక్కలో ఇంత తెగింపు ఎలా వచ్చింది? అసలు ఆంజనేయులు గాడు కోతి లాంటి వెధవ, పైసా సంపాదించే తెలివి లేదు, అలాంటి వాడిని నమ్మి వెళ్ళిందా అక్క అన్నదే ఆ అమ్మాయి ఆలోచన. ప్రేమ కథల పైత్యం తలకెక్కితే ప్రతి వెధవ హీరోలనే కనిపిస్తాడు. అక్క ఆ కథలు చదవకు అని నెత్తి నోరు మొత్తుకుని చెప్పింది తను. అయినా అక్క ఇంత తెలివి తక్కువగా చేస్తుందని కల్లా కూడా అనుకోలేదు తను. ఇంకా శ్రీహరి గోపాలరావు రైల్వే స్టేషన్కి చేరుకునేసరికి రైలు వచ్చి ప్లాట్ఫామ్ మీద నిల్చుంది. ప్రయాణికులు గుంపులు గుంపులుగా ఒకరినొకరు తోసుకుంటూ రైలు పెట్టెల్లోకి ఎక్కడానికి ప్రయత్నిస్తున్నారు. శ్రీహరి ఈ చివరి నుంచి ఆ చివరకు పరుగు తీస్తూ కనిపించిన ప్రతి ఆడపిల్ల తన చెల్లెలే అనుకుంటూ వాళ్ళ ముఖంలోకి పరీక్షగా చూస్తూ ఇంకా రైలు బయలుదేరడానికి ఎక్కువ ఆలస్యం లేదన్నది తెలుసుకొని పిచ్చి వాళ్ళ గొంతెత్తి, చెల్లి రైలు ఎక్కకమ్మా, నేను వచ్చేసానమ్మా, తల్లి నీకోసమే వచ్చానమ్మా, చెల్లి రైలు ఎక్కకమ్మా అని అరుస్తున్నాడు. శ్రీహరి గొంతు ప్లాట్ఫామ్ అంతా ప్రతిధ్వనిస్తోంది. శ్రీహరి గొంతు విన్న లక్ష్మి గుంపులోంచి తోసుకుంటూ త్వరగా రైలు ఎక్కాలని విశ్వ ప్రయత్నం చేస్తోంది. ఇంకా ఆంజనేయులు కాళ్ళల్లోంచి వణుకొస్తోంది. శ్రీహరి గొంతు వింటూ ఉంటే ఎలాగో తంటాలబడి ముందు తను ఎక్కి సూట్ కేసు లోపలికి తోసి వెనక్కి వెడుతున్న శ్రీలక్ష్మికి చెయ్యి అందించి రైలు పెట్టెలోకి ఎక్కమని తొందర చేస్తున్నాడు. ఈ ఇద్దరిని అరగంట నుంచి పరికించి చూస్తూ ఆ స్టేషన్లో రైలు ఎక్కడానికి వచ్చిన ఒక అమ్మాయి గబగబా తోసుకుని పైకెక్కేసి శ్రీహరి కేకలకు వీళ్ళిద్దరు కంపించిపోవడం గుర్తించి ఆంజనేయులు దగ్గరగా జరిగి ఒక చిరునవ్వు పారేసింది. ఆ నవ్వుకు పరవశించిపోయిన అతను హిహిహి అంటూ శ్రీలక్ష్మి చేతి పట్టు సడలించాడు. అరే చెయ్యివ్వు అంటున్న శ్రీలక్ష్మితో. ఈ సిల్క్ చీర అమ్మాయి అంటూ నోరు తెరుచుకు చూస్తుంటే ఆ అమ్మాయి ఇంకాస్త అతని మీద కొంగుతూ శ్రీలక్ష్మి వైపు కోపంగా చూస్తూ, చెల్లి రైలెక్కమ్మా అనే ఆ పిలుపు కాస్త విను చెల్లెమ్మా, ఎవరో అతను మీ అన్న కాదు కదా అంటూ పైకి ఎక్కబోతున్న శ్రీలక్ష్మిని కిందకి దిగి ఒక్క నెట్టు నెట్టింది. ఆ ఆ అంటున్నాడు ఆంజనేయులు. కానీ అప్పటికే రైలు కదిలి ముందుకెళ్ళిపోతుంది. ఆంజనేయులు క్రిందకు దూకబోతుంటే అక్కడే ఉన్న ఇద్దరు కుర్రాళ్ళు బ్రతకాలని లేదా అనేసి వెనక్కి లాగారు. ఆంజనేయులు సిల్క్ చీర అమ్మాయి మీదకి వేస్తూ, నువ్వే నా శ్రీలక్ష్మివి, కిందకు తోశావు అంటుంటే ఆ అమ్మాయి కళ్ళెర్ర చేసి ఆదిశక్తిలా విరుచుకుపడింది. షటప్, నీలాంటి వాళ్ళు అమాయకులైన ఆడపిల్లలను రైలు ఎక్కించగలరు, కానీ జీవితాంతం భరించగలరా? అరిచావా జాగ్రత్త, గంట నుంచి మీ ఇద్దరిని చూస్తానే ఉన్నా అనడంతో తేలుకుట్టిన దొంగల కిక్కురు మనలేదు ఆంజనేయులు. కానీ పక్కనున్న వాళ్ళు ఆ అమ్మాయితో నిజాన్ని అంత త్వరగా ఎలా గ్రహించగలిగారు అడిగారు. ఆ అమ్మాయి కళ్ళల్లో నీటి పొర కదిలింది. నేను ఆ పిల్లల అందరినీ వదిలి రైలు ఎక్కిందాన్నే, అందుకే జీవితం బాగా తెలుసు, అందుకే నాలా మరో ఆడపిల్ల కాకూడదని అంటుంటే ఆ అమ్మాయి కంఠం బొంగురుపోయింది. వెంటనే ముఖం కిటికీ వైపు తిప్పి శ్రీలక్ష్మి ఏమైందో అని వంగి కనిపించినంత వరకు చూస్తోంది. ఆ అమ్మాయికి ఇంకా చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంది, చెల్లి రైలు ఎక్కకమ్మా అని పిలుపు. ఇలాంటి అన్నయ్య నాకు ఆనాడుంటే నడుస్తున్న రైలు దుక్కి అన్నయ్యని తిరిగి చేరుకుని ఉండేదాన్ని అనుకుంటూ కళ్ళల్లో దుమ్ము పడుతున్నా ఇంకా అలాగే చూస్తోంది. క్రింద పడిన శ్రీలక్ష్మిని శ్రీహరి చెయ్యి అందించి లేవనెత్తి, చెల్లి ఎంత సాహసం చేశావమ్మా అంటూ ఉండగా రైలు దిగి బయటికి వెళ్ళబోతున్న రామారావు మిత్రుణ్ణి చూసి గుర్తించి, హలో శ్రీహరి, అరే నా కోసం స్టేషన్కి వచ్చావా అంటూనే అన్నగారి చెయ్యి ఆసరాతో లేవబోయి కాళ్ళు పట్టేసినట్టు కిందకి జారిన శ్రీలక్ష్మిని పరీక్షగా చూస్తూ దగ్గరగా వస్తున్న మిత్రుని చూసి తెల్లగా పాలిపోతున్న ముఖాన సంతోషాన్ని పులుముకో చూస్తూ, హలో రావు, నీకోసం వచ్చా. ఆహా కాదు, చెల్లాయి ఫ్రెండు ఈ రైల్లో పెడుతుంటే వీడ్కోలు ఇచ్చేందుకు. ఆహా కాదు, నీకు స్వాగతం ఇవ్వాలనే మేము ఇద్దరం వచ్చాం. ఇంతలో అతను, కాదు ఆమె అదుగో చూడు చెయ్యి ఇంకా ఊపుతూ వంగి చోట్ల ఆ అమ్మాయి అంటూ తడబాటుని కప్పిపుచ్చుకో చూస్తున్న శ్రీహరిని అంతగా పట్టించుకోకుండానే, నేను ఆసరా ఇవ్వనా మీ చెల్లాయి అలా కిందగా జారిపోతుందే అంటూ ఒకవైపు చెయ్యి అందించాడు. శ్రీలక్ష్మి అన్నగారిని రామారావుని మార్చి మార్చి చూసింది. రామారావులో అందం కంటే వ్యక్తిత్వం, నెమ్మది ఇంకా ఇంకా ఎన్నో లక్షణాలు కనిపిస్తూ ఉంటే ఆశ్చర్యంగా అతని వైపు రెప్పవాల్చకుండా చూస్తూ శ్రీలక్ష్మి అతని ఎడంచేయి ఆసరాతో ఒక్కొక్క అడుగు వేస్తోంది. ఒకవైపు అన్నగారు, మరోవైపు రామారావు సాయంతో మెల్లగా నడిచి వెళ్లే శ్రీలక్ష్మిని రైలు మలుపు తిరిగే వరకు చూస్తూ సంతోషంతో చెమర్చిన కళ్లను బయట కొంగుతో తుడుచుకుంటూ సంతృప్తిగా నిట్టూర్చింది సిల్క్ చీర అమ్మాయి. రైలు మాత్రం వేగాన్ని పుంజుకుని వెళ్ళిపోతూనే ఉంది. అదండి కథ. Thank you very much.